Pahalgam ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. Pakistan నాయకులు భారత్పై ఇష్టమొచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఆ దేశానికి చెందిన మంత్రులు రెచ్చగొట్టేలా ప్రకటనలు చేస్తున్నారు. భారత్పై దాడి చేసేందుకు తమ వద్ద 130 అణుబాంబులు సిద్ధంగా ఉంచినట్లు Pakistan మంత్రి హనీఫ్ అబ్బాసీ బహిరంగంగా ప్రకటించారు. వీటితో పాటు గోరీ, షహీన్, గజ్నవి క్షిపణులు కూడా ఉన్నాయని బెదిరింపులకు దిగారు. భారత్ సింధు జలాలను నిలిపివేస్తే పూర్తిస్థాయి యుద్ధానికి సిద్ధంగా ఉండాలని ఆయన వ్యాఖ్యానించారు. తమ వద్ద ఉన్న అణ్వాయుధాలు దేశంలోని వివిధ రహస్య ప్రాంతాల్లో భద్రపరిచామని పేర్కొన్నాడు. భారత్ కవ్విస్తే దాడికి సిద్ధంగా ఉన్నట్లు హెచ్చరించాడు. Pakistan నుంచి ఎదుర్కొనున్న తీవ్ర పరిణామాలను భారత్ ఇప్పటికే అర్థం చేసుకునే అవకాశం ఉందన్నారు. 2 రోజుల పాటు Pakistan గగనతలం మూసివేస్తేనే భారత వైమానిక రంగం తీవ్ర గందరగోళానికి గురైందని ఎద్దేవా చేశారు. మరో 10 రోజులు ఇలానే చేస్తే ఏకంగా భారత విమానయాన సంస్థలు దివాలా తీస్తాయని జోస్యం చెప్పారు. దీనికంటే ముందు పాక్ రక్షణ శాఖ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ కూడా ఇలాగే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. మరోవైపు Pakistan కు తగిన బుద్ధి చెప్పాలని భారత్ ప్లాన్ చేస్తుంది. ఇప్పటికే సింధు జలాలను నిలిపివేసింది. దీంతో అక్కడ కరువు పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. ఇప్పటికే ఆర్థికంగా ఇబ్బంది ఎదుర్కొంటున్న పాక్కు ఇది మింగుపడడం లేదు. అంతేకాకుండా Pakistan కు భారత్ ఎగుమతులు కూడా నిలిపివేసింది. ఇటు కాశ్మీర్లో ఉగ్రవేటను కొనసాగిస్తుంది భారత్. ఇప్పటికే ఉగ్రవాదుల ఇళ్లను కూల్చివేసింది. మరోవైపు భారత్లో ఉంటున్న పాకిస్తానీయులు తిరుగుముఖం పట్టారు. అటారీ వాఘా సరిహద్దు గుండా Pakistan కు చేరుకుంటున్నారు. అయితే Pakistan పైకి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుందని పలువురు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.